దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద బకాయి ఉన్న బిల్లులకు ప్రభుత్వం చెల్లించడంతో బుధవారం సమావేశం నిర్వహించారు. మొత్తం పదమూడు గ్రామాలకు సంబంధించి ఎనభై తొమ్మిది పనులకు గాను ముప్పై ఐదు లక్షలపై చిలుకు బిల్లులు రావడంతో మరో వారం రోజుల్లో వారి ఖాతాలో జమ చేయనున్నారు. ఈ సమావేశంలో M P P Sheikh Jabeen, market yard chairman Unnam Jhansi Rani, కార్యాలయ A O V Chandramohan, drama A P D Sivanarayana, D E Gupta, N R G S సిబ్బంది పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్
ఈనాటి సమావేశం విచ్చేసిన అలాగే యానిమల్ హస్బెండరీ.
కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత ప్రభుత్వంలో కక్ష సాధింపుల చర్యల భాగంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా దుగ్గిరాల మండలంలో వివిధ గ్రామంలో పనిచేసిన పెండింగ్ బిల్స్ కి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వచ్చాక మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ప్రోత్సాహంతో, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి సహకారంతో దుగ్గిరాల మండలంలో ఎనభై తొమ్మిది పనులకి ముప్పై ఐదు లక్షలు బిల్స్ విడుదల చేయడం జరుగుతుంది. ఈ అవకాశం కల్పించిన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి దుగ్గిరాల మండలం ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం.
రైతు సోదరులందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనకి పదకొండు రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి పద్నాలుగు సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరం వరకు మీరు చేపట్టిన అనేక రోడ్లు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మీరు వర్క్ చేసి ఉన్నారు. ఈ వీటిని మనం ఐదు సంవత్సరాలు కూడా మీరు ఎంతో డిసప్పాయింట్ అయి ఉండి ఉంటారు. ఎందుకంటే మనం చాలా కష్టపడి డబ్బులు వెచ్చించి మీరు వర్క్ చేశారు. అలాగే వస్తాయో రావాలని మనం చాలా బాధపడిపోయి ఉంటాము. అదే దృష్టిలో ఉంచుకొని మనకి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వారి యొక్క అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని వారి దృష్టికి వచ్చిన ఈ అంశాన్ని తొందరగా వారు ఈ ఈ అంశాన్ని తొందరగా పరిష్కరించడానికి వారు ముందడుగు వేశారు. మనం మనందరికీ కూడా వారికి లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరూ ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారాలు.
గ్రామాల్లో ఎన్ని వర్కులకి పేమెంట్లు ఇవ్వబోతున్నాం, ఎంత అమౌంట్ ఇవ్వబోతున్నాం అనేది ఒకసారి చదివి వినిపిస్తాను. మొత్తం పదమూడు పంచాయతీల్లో ఎనభై తొమ్మిది వర్కులకి మనం పేమెంట్ ఇవ్వబోతున్నాం. అవి చిలుకూరు నాలుగు వర్కులు లక్షా పదిహేను వేల తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు, చినపాలెం ఆరు వర్కులు మూడు లక్షల పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు. చింతలపూడి ఎనిమిది వర్కులు నాలుగు లక్షల ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై రెండు రూపాయలు. దుగ్గిరాల ఇరవై ఎనిమిది వర్కులు ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై.